అందరికీ నమస్కారం. నా పేరు Srikanth. Journey with Srikanth YouTube ఛానల్కి మీకందరికీ స్వాగతం. ఈరోజు మనం మహారాష్ట్రలో గల ఔందా నాగేశ్వర జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఇది హైదరాబాద్ నుండి మూడు వందల అరవై కిలోమీటర్ల దూరంలో, పర్లి వైద్యనాథ్ జ్యోతిర్లింగానికి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. నాగేశ్వర జ్యోతిర్లింగం గురించి కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. ద్వారకలోని నాగేశ్వర ఆలయం, హిమాచల్ ప్రదేశ్లోని జగేశ్వర జ్యోతిర్లింగం కూడా నాగేశ్వర జ్యోతిర్లింగం అనే సందిగ్ధత ఉంది. అనుమానం ఉంటే మూడు దర్శించుకోగలరు. నాగేశ్వర జ్యోతిర్లింగ స్థల పురాణం ఏంటంటే, పూర్వం దారుకి దారకుడు అనే రాక్షసులు సుప్రియుడు అనే వర్తకుడిని అతని బంధుమిత్రులను పట్టి సముద్రం అడుగున చెరసాలలో బంధించాడు. సుప్రియుడు మహాభక్తుడు కావడంతో చెరసాలలోని మట్టితో శివలింగం తయారు చేసి మహాశివుని పూజించ ఆరంభించాడు. సుప్రియుని సలహా మేరకు అతనితో కలిసి ఉన్న వారందరూ కూడా శివపంచాక్షరి మంత్రాన్ని తదేక దీక్షతో జపించసాగారు. తక్షణం పూజ మానకుంటే నిన్ను చంపేస్తానని దారకుడు అతని భుజం మీద కత్తి పెట్టి బెదిరించాడు. అయినా వినకపోవడంతో ఇలా లాభం లేదని కంఠాన్ని ఖండించబోయాడు. అప్పుడు ఆ పార్థివ లింగం నుంచి మహాశివుడు ప్రత్యక్షమై తన త్రిశూలంతో ఒక్క దెబ్బ కొట్టి రాక్షస జనాన్ని మొత్తం చంపేశాడు. వారికి రక్షణగా అక్కడే కొలువు తీరాడు. అలా ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం ఆవిర్భవించింది. పదమూడవ శతాబ్దంలో ఇక్కడ పెద్ద ఆలయం నిర్మించడం జరిగింది. పదహారవ లేదా పదిహేడవ శతాబ్దంలో ఔరంగజేబు కాలంలో ఆలయాన్ని ధ్వంసం చేశారు. పదిహేడవ శతాబ్దంలో మహారాణి అహల్యాబాయి హోల్కర్ ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఆలయ నిర్మాణం మరియు శిల్పకళ చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆలయాన్ని మొట్టమొదటగా పాండవులు పద్నాలుగేళ్లు అరణ్యవాస సమయంలో ఉండగా ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించినట్లుగా చెబుతారు. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయం అండర్ గ్రౌండ్లో ఉంటుంది. లోపల కొండను తొలిచి నిర్మించినట్లుగా ఉంటుంది. మనం శివలింగం దగ్గరికి వెళ్ళి మోకాళ్లపై నిల్చుంటే మన తల పైన ఫ్లోర్కి తగులుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ నంది శివలింగానికి ముందు కాకుండా వెనుక ఉంటుంది. నామదేవ్ అనే మహర్షి ఈ ఆలయంలో కీర్తనలు పాడుతూ ఉంటే ఆలయంలోని పూజారులు ఆలయం వెనుకకు వెళ్ళి పాడుకోమని చెప్పారు. ఆలయం వెనుకకు వెళ్ళి మహాశివుణ్ణి కీర్తించడం ఆరంభించాడు. ఆ సమయంలో శివలింగం వెనక్కి తిరిగింది. దీనివల్ల ఈ ఆలయంలో నంది వెనుక వైపున ఉంటుంది.
ఇది నల్లరాతి శ్రీ మహావిష్ణు విగ్రహం, చాలా అద్భుతంగా ఉంది. మీరు చూస్తున్నది పాతాళంలో గల ఆలయానికి వెళ్ళే వచ్చే దారి. మీరు అలా కిందికి దిగాల్సి ఉంటుంది. ఒక మనిషి సాయంతోనే పైకి రాగలరు. లోపల శివలింగం చాలా అద్భుతంగా ఉంది. చాలా సంవత్సరాల క్రితం వరకు కూడా ఒక పాము వచ్చి రోజు శివలింగానికి చుట్టుకునేదట. దానికి సంబంధించిన ఫోటోలు గుళ్ళు ఉన్నాయి. ఇంకా ఈ గుడి గురించి ఏమైనా సందేహాలుంటే కమెంట్లో తెలుపగలరు. మీరు కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి ఆ భగవంతుని ఆశీస్సులు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు.